జాబిలి కన్నా నా చెలి మిన్నా, పులకింతలకే పూచిన పొన్నా, కానుకలేవి నేనివ్వగలను, కన్నుల కాటుక నేనవ్వగలను, పాలకడలిలా వెన్నెల పొంగింది పూల పడవలా, నా తను ఊగింది ఏ మల్లెల తీరాల నేను చేరగలను, మనసున మమతై కడతేరగలను, మానస వీణా మధుగీతం మన సంసారం సంగీతం. పంతులమ్మ మూవీలో సాంగ్ అండి ఇది. సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. హీరోయిన్ అయితే లక్ష్మి గారు అండ్ రంగనాథ్ గారు హీరో అనమాట. అంతకంటే ముందుగా ఇంకో హీరోయిన్ ఉంటారండి, ఆవిడతోనే ఈ సాంగ్. నాకైతే ఆవిడ పేరు ఐడియా లేదు కానీ చాలా అందంగా ఉంటుందండి ఆ అమ్మాయి. తెలుగింటి అమ్మాయిలా ఉంటుంది, అంటే అచ్చ తెలుగింటి అమ్మాయిలాగా ఉంటుంది. చాలా చాలా అందంగా ఉంటుందండి. పాత తరం హీరోయిన్లు అంటే బుట్ట బొమ్మల్లా నిండుగా ఉంటారండి. ఇప్పుడైతే అలా కాదనుకోండి, జీరో సైజులు అవి ఇవిని. బట్ సినిమా అయితే చాలా బాగుంటుందండి. అందులో ఆయన సినిమా హీరో అనమాట, సినిమాలోనే సినిమా హీరో అనమాట. ఎప్పుడు బిజీగా ఉంటారు. కాకపోతే ఇంట్లోని వాళ్ళ అక్క ఉంటుందన్నమాట. అక్క పెత్తనం అంటే ఆడపడుచు పెత్తనంలో పాపం అమ్మాయి చాలా దారుణంగా మానసికంగా క్షోభపడి లాస్ట్కి చనిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది మూవీ అయితే, నాకు నచ్చుద్దండి. అండ్ తర్వాత వచ్చిన లక్ష్మి గారి యాక్షన్ గురించి మీకు అందరికీ ఐడియా ఉంటుంది. లక్ష్మి గారు ఒక రేంజ్ అండి. ఓ బేబీ మూవీలో ఉంటారు కదా ముసలావిడ, ఆవిడ అనమాట. ఆవిడ ముసలావిడ గారు సరిపోతారు, ఆంటీ గారు లాగా సరిపోతారు. బాగుంటుందండి మూవీ అయితే, తప్పకుండా వీలైతే చూడండి. నిన్న మార్నింగ్ మా బాబు ఫ్రెండ్స్ తోటి ఆముదాల వలస వెళ్ళాడండి ఒక వర్క్ మీద. సో అక్కడైతే వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు, బండి పార్కింగ్ టికెట్ తీసుకున్నారు, ట్రైన్ టికెట్ తీసుకున్నారు. అన్నీ తీసుకున్నాక ఆ ట్రైన్ కాస్త అస్సలు ఖాళీ లేదంటండి. 8:30కి ఒక ట్రైన్ ఉంది. సో అస్సలు ఖాళీ లేదంటే వీళ్ళైతే ఉండిపోయారు. మళ్ళీ బండిలో పెట్రోల్ వేసుకొని అప్పుడు బళ్ళ మీద వెళ్ళారండి. ఆ తర్వాత చక్కగా రాత్రికి వచ్చాడండి. ఆ ఫీల్డ్ వర్క్ అవన్నీ చూసుకొని, నేను వాడేంటి ఇంకా రాలేదు, బండి మీద వెళ్ళాడని టెన్షన్ పడుతూనే ఉన్నాను. కాకపోతే మధ్యలో ఫోన్ చేస్తే వర్క్ అయిపోయింది మమ్మీ వచ్చేస్తాం అనేసి చెప్పాడు. మా వారు ఫోన్ చేస్తే ఫ్రెండ్స్తో తింటున్నాను డాడీ బయలుదేరేస్తానని చెప్పాడు.
సో, పని కూడా పెద్దగా ఏమీ లేదు.
ఆ తర్వాత చక్కగా అరసవల్లి వెళ్ళి సూర్యదేవాలయం దర్శనం చేసుకొని ఫోన్లు అవి స్విచ్ ఆఫ్ చేసి అక్కడ పెట్టుకొని హాయిగా వచ్చారండి.
రెస్ట్ తీసుకుందాము, ఏదైనా చూద్దాం అలా అనిపించిందండి. ఎక్కడి పనులు అక్కడే అయిపోయినా కూడా ఇదిగోండి.
గుత్తి వంకాయ, పచ్చిమిర్చి, క్యాప్సికము, చిక్కుడుకాయలు, నెక్స్ట్ చుక్కకూర, గోంగూర, బచ్చల కూర, పాలకూర ఇవన్నీ తాలూకా.
ఎంత టెన్షన్లో ఉన్నా ఏమున్నా నేను చేయాల్సిన పనులు అయితే అస్సలు ఆపనండి.
అండ్ ఇది కూర దోశ. సో వీటన్నిటికీ సీడ్స్ వేసి నానబెట్టాను.
అండ్ ఖాళీగా అయితే అస్సలు ఉండను.
అండ్ జ్యూసర్ గురించి అడిగారు కదండి, ఇది ఫిలిప్స్ జ్యూసర్ అనమాట.
అలా అని కంటిన్యూస్గా విపరీతంగా హార్డ్ వర్క్ మీద వేసుకుని కూడా అస్సలు చేయనండి.
సో మనకి ఫ్రెష్ జ్యూస్ ఆనపకాయ కానీ, బూడిద గుమ్మడి, పైనాపిల్, వాటర్ మెలన్ ఏవైనా సరే మనకి డైరెక్ట్గా సీడ్స్ జ్యూస్ కావాలి, వాటర్ లేకుండా షుగర్ లేకుండా కావాలి అంటే మాత్రం ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మా బాబుకి రోజు పూరి బంగాళదుంప కూర చేద్దాం అనుకున్నాను. కాకపోతే వాడు క్యాంప్ సడన్గా పెట్టుకునేసరికి మొత్తం అంతా కూడా ఇలా సెట్ అయిందనమాట. సో ఫిలిప్స్ జ్యూస్ అండి, తీసుకుని నేను 5 years అవుతుంది, రిపేర్ అయితే రాలేదు. అండ్ జ్యూస్ కూడా చాలా బాగా వస్తుందండి. వేస్టేజ్ అంతా కూడా మనకి ఇందులోకి వచ్చేస్తుంది పల్పు. పైనాపిల్ జ్యూస్ కానీ, వాటర్ మెలన్ కానీ, ఆనపకాయ చిన్న అల్లం ముక్క పెట్టేసి లేకపోతే నిమ్మకాయ పెట్టేసి అలా తాగొచ్చు, లేదంటే తర్వాత జ్యూస్లో మనం తేనె కలుపుకొని తాగొచ్చండి. అండ్ ఇదంతా కూడా నిన్న పూజ చేసిన తాలూకా మొత్తం కుందులు, చెంబులు ఇవి అన్నీ ఉన్నాయి. ఈ గడ్డి తీసి బయట పడేస్తాను. అండ్ అటువైపు మాకు పక్కనే చెరువు ఉందండి, కాలువ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా తోముతాను. సో వర్క్ అయితే ఉన్నదండి. ఇవి ఇలా వదిలేసాను కదా, వీటి మధ్యలో ఎల్లో కానీ రెడ్ కానీ ఏమైనా వేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. నేను యాక్చువల్గా ప్లాస్టిక్ కవర్లు ఇక్కడ పెట్టనండి, దీనికోసం ఒక స్టాండ్ తీసుకున్నాను. కానీ మా హెల్పర్ ఏం చేస్తుందంటే ఏమున్నా కూడా ఫస్ట్ నుంచి మాకు అక్కడ అలవాటు అనమాట, అందుకని అక్కడ దోపేస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా అంతా కూడా క్లీన్గానే ఉన్నది. అగోండి తోవేసి ఉంచాం కదా, వీటికి పెయింట్ వేస్తాను, టెర్రకోట పెయింట్. ఈ యాష్ గార్డు మనకి పండిందేనండి, లాస్ట్ ఇయర్ సీజన్లో పండింది. అస్సలు అంత తొందరగా కొల్లనిది, the best vegetable అనొచ్చు ఇదేనండి. ప్రతిరోజు కూడా దీని జ్యూస్ తాగినా ఏమీ కాదు. యాష్ గార్డ్ చాలా చాలా మంచిది. అదంటాడాయ్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కొత్త అయ్యి కొద్ది స్లో అయ్యాను కానీ. అండ్ ఇవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి నా దగ్గర ఉన్నాయి. నిన్న చాలా రేవులు అయినాయి, అవన్నీ కూడా ఎండబెట్టేసాము. డంబుల్స్ తీసానండి, డంబుల్స్ తీసాను వర్క్ చేసేద్దామని. అండ్ ఇదిగో నా సెటప్ అంతా ఇక్కడ ఉంది. రోజువారీ కిచెన్ వేస్ట్ని బకెట్లో దాస్తాము. ఇది నిండిపోగానే బయట మొక్కల్లో పోసేస్తాను అనమాట. సో కాఫీ మరిగిపోయి ఉంటుంది.
పని లేకపోతే పని కల్పించుకునైనా చేస్తానండి, నాకు అది అలవాటు ఉంది.
ఈరోజు అయితే చాలా వర్క్ చేయాలని డిసైడ్ అయ్యాను.
సో ఎప్పుడూ కూడా విపరీతమైన వర్క్ చేసేయను, అలా అనేసి ఖాళీగా ఉండనండి.
మొక్కలది కానీ పెయింటింగ్ది కానీ. ముందైతే మొక్కలు చేసేస్తానండి, ఎందుకంటే నాకు మీగడంటే ఇష్టం, బట్ ఈ మీగడ కాదు.
కంపల్సరీ అయిన పనులు చేస్తూనే మధ్య మధ్యలో నాకు ఇష్టమైన పనులు చేస్తూ అట్లా రిలాక్స్ అవుతూ మొత్తానికి ఆ రోజైతే స్పెండ్ చేస్తాను. ఎందుకంటే చిన్నప్పుడు అంతా కూడా పిల్లలు చిన్నప్పుడు మనం కొంచెం ఒక ఏజ్లో ఉండేటప్పుడు రోజు ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందండి.
ముందైతే కాఫీ తాగేసి మన వీడియోలో కలుద్దాం. ఇక్కడ లైట్స్ అన్నీ కూడా పూజ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసిన చాలా చక్కగా కనిపిస్తుందండి.
మార్నింగ్ లేస్తూనే క్యారేజ్లు, టీలు, టిఫిన్లు, స్ప్రౌట్స్, జ్యూస్లు, పిల్లల స్నానాలు, వాళ్ళకి షూ వేయడము, సాక్స్లు వేయడము, యూనిఫామ్ రెడీ చేయడము, ఈయన బయటికి వెళ్ళాలనుకుంటే అది రెడీ చేయటము, వచ్చిపోయే చుట్టాలు, ఈయన కోసం వచ్చే, అంటే ఈయన సివిల్ ఇంజనీర్ అండి, ప్రైవేట్గా జాబ్ అనమాట.
రోజంతా కూడా ఎంత ప్లెజెంట్గా ఉంటుందో ఇక్కడ చూస్తే. ఈ ప్లేస్కే ఒక అందం వచ్చేసిందండి.
గవర్నమెంట్ పోస్ట్ పెళ్ళైన కొత్తలో హైదరాబాద్లో వచ్చిందండి.
అండ్ ఇవి విండ్ ట్యూన్స్. యాక్చువల్గా దీనికి బాగా సెట్ కలర్ అది సెట్ అయిందని ఇట్లా పెట్టేశాను.
బట్ దాని విలువ తెలియకో మనకు అదృష్టం లేకో మొత్తానికి వదిలేసుకున్నాము.
అండ్ ఇది ఏమంటారు, తలుపు దగ్గర ద్వారానికి పెడతాం కదండి, సో అదనమాట.
ఏది ఏమైనా సరే తర్వాతైనా భగవంతుడు కరుణించాడండి. సో ఎప్పుడూ కూడా ఇల్లు కలకల కలకల ఆడుతూ ఉండేదండి. వచ్చిపోయే చుట్టాలు, ఈయన కోసం వచ్చే మనుషులు, వాళ్ళకి టీ పెట్టడం, టిఫిన్లు ఇవ్వడం, మేము బయటికి వెళ్ళడం, పిల్లల్ని తీసుకురావడం, తీసుకువెళ్ళడం, బస్ కోసం ఎక్కించడం, ఆ తర్వాత ట్యూషన్లు, వాళ్ళకి హోంవర్క్లు, అబ్బాబాబాబాబా సందడే సందడండి.
ఏంటో మరీ గజని అయిపోతున్నాను నేను. సడన్గా అంటే గుర్తు రావండి. అండ్ ఈ కిటికీలకి నేను కర్టెన్స్ పెట్టేదానికంటే కూడా స్నేక్ ప్లాంట్స్, అలోవెరా అండ్ ఇంకా ఇలాంటి ప్లాంట్స్కి ఎక్కువ అయితే ప్రిఫర్ చేస్తానండి. ఇదిగోండి, పాప ఢిల్లీ వెళ్ళిన తర్వాత నాకు సంబంధించినవన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను.
అండ్ ఈ మధ్యలో మా మావయ్య గారు సండే వచ్చిందంటే ఖచ్చితంగా వచ్చేసేవారు మా ఇంటికి.
ఇదిగోండి, నా జ్యువెలరీ అంతా కూడా ఈ కబోర్డ్లో పెట్టేసుకున్నాను.
జస్ట్ వచ్చి ఆయన ఏం చేసేవారో తెలుసండి,
ఈ బ్యాగ్ అడిగారు కదండి, దీని తాలూకా లింక్ మీకు షేర్ చేస్తాను.
సండే ఫస్ట్ బస్కి వచ్చేసేవారండి ఆయన. మేము ప్రతిరోజు తెల్లవారుజామునే లేస్తాం, కానీ సండే మాత్రం కొంచెం బద్దకం ఇస్తాం అనమాట.
ఈ రెడీ అయ్యారని ఇందాక చూపిద్దాం అనుకున్నాను, ఈ లోపు మా వారు రావడంతో మొత్తం అంతా కూడా మారిపోయిందనమాట.
బతికిస్తాం, ఎందుకంటే స్కూల్ సెలవు, ట్యూషన్ సెలవు, ఈయన కూడా కొంచెం లేజీగా ఉంటారు.
ఆయన రాగానే ముందు ఆయన టీయో కాఫీ ఏదో పెట్టేసాం అనుకోండి, వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్తారు.
అండ్ ఈయన లోకలే కాబట్టి అంత టెన్షన్ ఏమి ఉండదు. కాకపోతే రోజు పిల్లల కోసం లేచి వాళ్ళము.
నేను విగ్రహాలు రమా మెటల్లో తీసుకుంటానండి, అంశాల్లోనే.
మా మావయ్య గారు వచ్చి, మాకు అప్పుడు వెనక వైపు కొంచెం ఇల్లు తక్కువ ఉండేదండి.
అన్నీ కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర తీసుకున్నాను అనమాట ఆన్లైన్లోనే.
ఇదంతా కూడా మేము తర్వాత తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకున్నాం అనమాట.
వాళ్ళైతే పూజ చేసి పసుపు కుంకుమ ఆ దేవునికి సంబంధించింది ఏదో ఒకటి పంపిస్తారండి.
సో ఆవిడేమో మేము కనిపించేలాగా ఒక షాప్ ఉంటుందండి రోడ్డు అవతల, నారాయణ కొట్టు అనేవాళ్ళు అనమాట.
నాకు అది భలే నచ్చుద్ది. అండ్ ఈ చిల్లర అంతా కూడా రోజువారీ చిల్లర ఏదైనా ఉంటే మేము ఇలా కలెక్ట్ చేస్తాము, ఈ డబ్బాలో వేస్తానన్నమాట.
అక్కడ పావలా ఇడ్లీ కూడా దొరికేది, చాలా చాలా బాగుంటుందండి బొంబాయి చట్నీ. అక్కడ మాత్రం పాపం ఆయన లేరు.
ఇది కూడా బ్రాసేనండి.
అక్కడ కూర్చొని మేము లేచాను అంటే వెనక వైపు డోర్ తీస్తానండి పెరటి వైపు, అది చూడగానే అప్పుడు ఇంటికి వచ్చేవారనమాట.
అండ్ నా హెయిర్ బ్యాండ్స్, క్లిప్పులు, బొట్లు
ఈ లోపు అక్కడ టీ టిఫిన్ అన్నీ తినేసి జస్ట్ మా మొహాలన్నీ చూసేసి, మా వారిది, నాది, మా పిల్లలది అందరిది చూసేసి చక్కగా వెళ్ళిపోయేవారు.
ఇలా పెట్టుకున్నాను. అండ్ ఇది మా పాప రూమ్, దానికి కనుక తెలిసింది అనుకోండి, ఇప్పుడు వీడియో తీస్తున్నాను కాబట్టి ఎలానో తెలుస్తుంది.
ఈలోపు మా నాన్నగారు కూడా వచ్చేవారనమాట.
బొట్టు కొంచెం
తెల్లవారేసరికి ఇద్దరు కబుర్లు చెప్పుకొని ఒక అరగంట స్పెండ్ చేసి ఆ తర్వాత మావయ్య గారికి ఏదైనా టౌన్లో పని ఉంటే చూసుకొని మళ్ళీ వెంటనే మా ఊరు వెళ్ళిపోయేవారండి. మా మావయ్య గారికి నేను మాత్రం చాలా చాలా ఫేవరెట్ అండి. ఏమున్నా కూడా టేస్ట్ చూడమంటే పొంగిపోయేవారనమాట. సో ఇక్కడైతే నేను వెన్న ఎలా తీస్తాననేది చాలా సింపుల్ మెథడ్ అండి. నిన్న మా ఫ్రెండ్ వచ్చి, శైలు నెయ్యి తీస్తూ ఉంటే అస్సలు రావట్లేదైతే బాబు, మేగడంతా కూడా నీటిలోనే కలిసిపోతుంది, ఎండవేడుకో ఏంటో తెలియట్లేదు, ఎంత కలిపితే అంతాను వాటర్లోనే ఉండిపోతుంది, ఆ తర్వాత దాన్ని మరిగించటము 2 గంటలు పడుతుంది, ఎలాగో ఏటో అర్థం కావట్లేదు, మేగడుంది కదా తీస్తావా అని అన్నది. సరే వీడియో కూడా పనికొస్తుంది కదా అని చెప్పేసి ఆ మాట ఈ మాట మాట్లాడుకొని, ఇదిగోండి ఫ్రిడ్జ్లో ఇది దగ్గర 10 ప్యాకెట్లు మేగడండి ఇది, 10 ప్యాకెట్లది. సో దాన్ని ఆ చిన్న గిన్నెలోకి నిండిపోగానంటే మిక్సీ గిన్నెకి సరిపోయినంత మేగడ మాత్రం అందులో వేసాను. ఆ తర్వాత స్పూన్తో ఒకసారి కొంచెం మనం చిన్న టీ గ్లాస్తో వాటర్ ఉంటుంది కదండి, దాంతో నీళ్ళేసి జస్ట్ అలా కలిపి ఒకసారి, అంటే మళ్ళీ మన మీదకు తుల్లిపోకుండా మొత్తం మేగడంతా ఊడ్చేసి శుభ్రంగా మిక్సీ చేశానండి. మిక్సీ కూడా ఎంతసేపు చేశానంటే ఒక 27 సెకండ్స్ చేశాను అంతే. 3 సార్లు పల్స్ కొట్టాను ఫస్ట్, ఆ తర్వాత ఒక 26 సెకండ్స్, అంటే ఇందులో కంటిన్యూస్గా మీకు ఆ వీడియో ఉంచేసానండి, మళ్ళీ మీకు తెలియదని. సో అంటే చాలామంది కొత్త వాళ్ళు ఉంటారు కదండి, నెయ్యి బయట కొనుక్కోలేక కాదు కానీ ఆ ఫ్లేవర్ అది నాకు నచ్చదండి. ఏదైనా సరే మన ఇంట్లో మనం మేగడ చేసుకుని దాన్ని నెయ్యి చేసుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ వేరు. అండ్ నేనైతే ఎక్కడ ఏమాత్రం 0% wastage అంటారు కదండి, అంత నీట్గా చేసుకుంటాను. ఏ వాటర్ అయితే వస్తుందో వెన్న తీగ ఇదిగోండి వచ్చేసింది, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అండ్ ఇందులో వాటర్ ఉంటాయి కదండి, ఈ వాటర్ని మనం నిమ్మరసం వేసి ఒక 2 పొంగులు తెప్పిస్తే బ్రహ్మాండమైన పన్నీర్ వస్తుందండి. అండ్ నేను చేసే మెథడ్లో మీకు గోదావరి అంటారు కదండి, వెన్న మరిగిస్తే నెయ్యి అంతా వచ్చేసిన తర్వాత అడుగును కొంచెం ఉంటుంది, అది కూడా చాలా తక్కువ వస్తుందండి. అంటే జీరో wastage అనమాట. చాలా ఈజీ మెథడ్లో తక్కువ టైంలో తక్కువ గిన్నెలతో సింపుల్గా చేసేస్తానండి. అండ్ ఆ తర్వాత 1కి 2 సార్లు కడుగుతాను. ఈ నీళ్ళు అయితే మొక్కలకు పోస్తాను, ఇది కూడా వేస్ట్ చేయనండి. పన్నీర్ అయిన వాటర్ని మొక్కలకి పోస్తాను, ఈ మీగడ కడిగిన వాటర్ని మొక్కల్లో పోస్తాను, వెన్న కడిగిన వాటర్ని. అండ్ అందులోని మరిగించి, అంటే మిక్సీలో ఉన్న పాలు లాంటిది ఉంది కదండి, దాన్ని మరిగించి జస్ట్ నిమ్మరసం ఒక హాఫ్ చెక్క వేసేసరికి పన్నీర్ వచ్చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది Home made paneer. ఒక్కసారి ఎవరైనా సరే ట్రై చేసి చూడండి. కాకపోతే మీరు మేగడిని బయట పెట్టేసి బూజు పట్టించేసి వాసన వచ్చేసేలాగా మీరు నెయ్యి మరిగిస్తే ఎంత హాయిగా ఉంటుందోనండి ఫ్రెష్ మేగడతో చేస్తే. ఎక్కువ రోజులు మేగడంతా దాచేసుకొని బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు అప్పుడు కాకుండా ముందే మీరు ఒక 1 వీక్కో అలా అనుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా మరిగించారనుకోండి, మీకు అది పన్నీర్ వస్తుంది, ఇవతల వైపు నెయ్యి వస్తుంది, అండ్ గోదావరి కూడా మంచి టేస్ట్గా వస్తుంది అండ్ తక్కువ వస్తుంది, అంటే వేస్టేజ్ చాలా తక్కువ అవుతుందండి. అండ్ ఇమీడియట్గా వీటిని గోరువెచ్చటి నీళ్లు లిక్విడ్ సోపు వేసేసి వెంటనే కడిగేస్తామండి. అండ్ ఈ వర్క్ చేసేటప్పుడు షింక్లోనైతే అస్సలు గిన్నెలు ఏమీ ఉంచుకోము, ఎందుకంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి. మళ్ళీ ఈ జిడ్డు దానికి అంటుకొని, ఆ జిడ్డు మనకు అంటుకొని, ఆ వాష్ బేసిన్ అంతా కూడా అదే సింక్ అంతా కూడా కంగాలుగా ఉండి అలా కంటే కూడా ఇమీడియట్గా ఆ పని చేసేస్తాము. అండ్ ఏ పని లేనప్పుడు ఈ పని పెట్టుకుంటాను, ఎందుకంటే ఒకవేళ పొరపాటున మిక్సీలోంచి ఏదైనా సరే తుల్లిపోయింది అనుకోండి, మ్యాక్సిమం తుల్లదు, ఒకవేళ తుల్లింది అంటే నాకు చిరాకు. 1-2 సార్లు స్టార్టింగ్లో అలా అయ్యేదండి. అంటే మీరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, అందుకని చెప్తున్నాను. సో చక్కగా ఆ ఇరుమైలు ఏమీ పెట్టుకోకుండా మూతది సక్రమంగా వేసి చక్కగా గ్రైండ్ చేసేసి, ఎంతసేపు లేదండి, 28 సెకండ్స్ మహా అయితే, పల్స్ 3 సార్లు జస్ట్ ఆ తర్వాత అంతేనండి వచ్చేసింది. తక్కువ క్వాంటిటీలోనే మిక్సీ గిన్నెలో హ్యాపీగా చేసుకోండి, లేదా 2-3 విడతలుగా చేసుకున్నా పర్వాలేదు. అండ్ ఇక్కడైతే నెయ్యి సిమ్లో పెట్టేశాను, పన్నీర్ కోసం అదే లిక్విడ్ అయితే హైలో పెట్టేశాను. రెండు వచ్చేసాయి, సూపర్ స్మెల్ వచ్చిందండి. లాస్ట్లో కరివేపాకు వేస్తాను, లేదా మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ మా హెల్పర్ తింటుందండి చాలా ఇష్టంగాను, అందుకని కరివేపాకు వేసాను. అదండి సంగతి. సో ఎవరికైనా సరే మేగడ కావాలి, ఇంట్లోనే నెయ్యి చేసుకుందాము, పన్నీర్ చేసుకుందాం అనుకుంటే చాలా చాలా ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంలో హ్యాపీగా చేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా నేర్చుకోవాలనుకునేటప్పుడు తక్కువ తక్కువ క్వాంటిటీలోనే మీరు ట్రయల్ వేయండి, చాలా బాగా వస్తుంది, విసుగురాదు. లేదనుకోండి మీకు అది తెలియక నీళ్ళు ఇంకొంచెం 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 యాడ్ చేసిస్తే అది ఇది కలిపి పుర్రిగా అయిపోయి పలచగా అయిపోయి లాస్ట్కి అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. అప్పుడు మీరు 10 నిమిషాలు మరిగించాల్సింది బదులు 2 గంటలు మరిగించినా కూడా మీకు నెయ్యి ప్రాపర్గా రాదు. సో ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వండి. అండ్ మరిగించటానికి, కడగటానికి అన్నిటికీ కూడా ఏ వెసలు తీసుకుంటున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. పాలు మరిగించేది కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. పాలు చిక్కగా దగ్గరికి సిమ్లోనే మరిగించాలి, మధ్యలో 1-2 సార్లు కలపాలి. ఆ తర్వాత దాని మీద సైడ్కి మూత పెట్టి ఉంచాలండి. మూత పెట్టి ఉంచిన తర్వాత బాగా చల్లగయ్యాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టండి. మేగడ మందంగా కడుతుంది. అండ్ ఆ మేగడని తీసేసిన తర్వాత అప్పుడు మీరు ఆ పాలు వాడండి. మీకు అర్థమైందండి. దీనికి మినిమం 3-4 గంటలైనా టైం పట్టుద్ది. సో చాలా జాగ్రత్తగా చేసుకోండి. అండ్ ఆ తర్వాత ఇంటిలో నెయ్యిని కానీ మీరు తింటే మీరు అసలు బయట నెయ్యి కొనుక్కోవడానికి ఇష్టపడరండి. మాకైతే ఇక్కడ పాలు దొరికేవి, కానీ ఇప్పుడు మా రాజన్నయ్య గేదెలు అవి అమ్మేసుకున్నాడంటండి, చాలా తక్కువే ఉన్నాయి. అందుకనేసి మేమేమో పాలు ప్యాకెట్లే తీసుకుంటున్నాము. ఈ ఫ్రెష్ మిల్క్ వస్తున్నాయి కదండి, వైట్ ప్యాకెట్లు కాకుండా ఇంకోటి ఏ రోజుకి ఆ రోజే వాడేయాలి, అలాంటివి తీసుకుంటున్నామండి. తీసుకొని ఇలా మేగడ, పన్నీరు, నెయ్యి, పెరుగు అన్నీ చేసుకుంటున్నాము. ఇక్కడికి పని అయిందండి. మొన్న 4 రోజుల క్రితం వేసిన విత్తనాలన్నీ కూడా చిన్న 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 మొలకలు వచ్చేసాయండి. నాకు గార్డెన్ అంటే పిచ్చి. అండ్ ఈ నానబెట్టిన విత్తనాలన్నీ కూడా సాయంత్రం వేసేసాను. పెయింట్ వేయలేదు కానీ విత్తనాలన్నీ వేసేసాము. మేడంతా కూడా తుడిచేసుకున్నాము. కొంచెం బట్టలు ఉంటే అవి మడత పెట్టేసుకున్నాను. అండ్ సాయంత్రం ఇంకోసారి దేవుడి దగ్గర కూర్చొని నాకు నచ్చినవన్నీ పాడుకున్నానండి. ఎందుకంటే మనసుకి కొంచెం ఇదిగా అనిపించింది అనుకోండి, ఇవన్నీ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇంట్లో పిల్లలు లేరు, ఎవరూ లేరు కాబట్టి పెద్ద వాయిస్తో పాటలు పెట్టుకున్నానండి. పెద్ద సౌండ్ తోటి నేను కూడా పాడుకున్నాను. చాలా హాయిగా అనిపించింది. ఈ జామ మొక్కలన్నీ కూడా ఇప్పుడిప్పుడు పూత మీద ఉన్నాయి. చాలా బాగా ఉంటాయండి దీని టేస్ట్. అన్నీ రెండు రెండు రెండుగా వస్తాయి.
ఉడత మాత్రం ఏ ఒక్క కాయను ఉంచట్లేదు, గ్రేప్స్ ఉంచట్లేదు, రేక్కాయలు ఉంచట్లేదు, నెక్స్ట్ పోమోగ్రానైట్ ఉంచట్లేదు. దాన్ని ఏం చేయడమో నాకు అర్థం కావట్లేదు. ఈ పోతంతా చూస్తే ముచ్చటేస్తుంది, ఉడతొచ్చి తినేస్తుందేమో అని భయం వేస్తుంది. చూడండి దానిమ్మకాయని ఎలా చేసేసిందో. మొక్కల్ని పెంచడానికి ఎంత శ్రమ పడుతున్నామో ఈ ఉడత తినేస్తుందేమో అనేసి అంత టెన్షన్ పడుతున్నాను అనమాట. సో దానికి ఏదైనా సొల్యూషన్ ఉంటుంది అనుకుంటున్నాను. బ్యాగ్స్ కొండము, బ్లాక్ క్లాత్ ఏదైనా పెడితే ఉంటుందేమో చూడాలి. అండ్ నిన్నైతే గొర్రెగత్తం కూడా తెప్పించానండి. ఆ మూలంతా కూడా గొర్రెగత్తం వేసేసాను. అండ్ ఆల్రెడీ కంపోస్ట్ చేసి ఉంచాను కదండి. సో దాన్ని ఒకసారి గుణపంతో అటు ఇటు ఇటు అటు కదలు తీసాను, ఎందుకంటే మొక్కలకు ఉపయోగపడుతుందని. ఈ సంవత్సరం అయితే అసలు ఎక్కడ ఏ ప్లేస్ కూడా చిన్న గజం ప్లేస్ కూడా వేస్ట్ చేయనండి, అంతలా డిసైడ్ అయ్యాను. అండ్ ఇదిగోండి కంపోస్ట్ అయిపోయింది. నల్ల బంగారం చూసారా ఎంత బాగుందో. మనం కిచెన్లో వచ్చిన ఎగ్షెల్స్, ఉల్లిపాయ తొక్కలు, వెల్లుల్లిపాయ తొక్కలు, కాయగూరల తొక్కలు, పళ్ళ తొక్కలు, ఏ చెత్త ఉంటే ఆ చెత్త అంతా కూడా దాని మీద దాంట్లో వేసేసి పైన మట్టి కప్పేసామండి. కాకపోతే కంపోస్ట్ ఎప్పుడూ కూడా తడవకూడదు. మేము ఇంత జాగ్రత్త తీసుకోబట్టే ఈ చుట్టూ ఎంత అడవిలా ఉన్నా కూడా, తక్కువ ఎండ తగిలినా కూడా మా మొక్కలు కొంచెం హెల్తీగా ఉంటాయి. అండ్ గ్రేప్ ప్లాంట్ అయితే స్టార్టింగ్ నుంచి గ్రేప్స్ వచ్చేస్తుందండి. పూత పూత విపరీతమైన పూత, ఎన్ని కాయలు వచ్చిందో అన్ని కాయల్ని కూడా ఉడత స్వాహా చేసేస్తుంది. దాన్ని ఏం అనలేకపోతున్నాను, ఉండలేకపోతున్నాను. అండ్ బయట మీకు రెడ్ పూలు ఏవైతే కనిపిస్తున్నాయో అవి కూడా నేనే వేశానండి. ఒక్క మొక్క వేశాను, మొత్తం మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా అది ఆక్యుపై చేసేసింది. మా ఫ్రెండ్ అయితే ఎన్నోసార్లు వేసిందంటే ఒక మొక్క రాలేదు. నేను ఒక మొక్క వేసాను, ఇంత వచ్చింది. తన చేతిలో చాలా మొక్కలు పెరుగుతాయండి, చాలా చాలా మొక్కలు పెరుగుతాయి. కానీ నా దగ్గర అయితే తమలపాకు పెరగదు, అదేంటో నాకు అర్థం కాదు. తమలపాకు మాత్రం పెరగదు. సో ఈ సంవత్సరం చూడాలి ఏం చేస్తుందో. అండ్ ఎవరినైనా మనిషిని పెట్టమన్నానండి, కొంచెం ఈ బూజులన్నీ అదే ఈ తుప్పలవన్నీ కూడా కొట్టించి కొంచెం చుట్టూతా క్లీన్ చేయిస్తారని. చూడాలి మా వారికి ఎప్పుడు వీలవుతో. అదండి సంగతి. నిన్నంతా కూడా అలా జరిగింది. మొత్తానికి ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఆ పనిలో సంతోషాన్ని వెతుక్కుంటూ టెన్షన్ తగ్గించుకుంటూ హ్యాపీగా జాలీగా ఎలా ఉన్నదండి. చాలా హాయిగా అనిపిస్తుందండి మనకి. మనం ఎప్పుడూ బోర్ కొట్టకూడదు, అలా ఉంటేనే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇది నా పాలసీ అనమాట. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.